గా Matka was an first project, right?
Yes.
So అంటే లైక్ మీరు మట్కా ఫస్ట్ ప్రాజెక్ట్ కోసం అని ఇంత ఎక్సైటెడ్గా ఉన్నారో ఏంటో తెలియదు కానీ, బట్ మీ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూసుకుంటే there was an video like director గారు విజయ్ బిన్ని మాస్టర్ పక్కన కూర్చొని ఏడు అబ్బాయి ఉన్నాడా ఇక్కడే అని అడగడం ఒకటి ఉంటుంది కాన్సెప్ట్.
అవును. <laughs> అవును. మాస్టర్ ఎక్కడ అని అడిగితే,
ఎవరి థాట్ అది?
Actually it's not thought. Actually director గారికి నా కోసం తెలుసు ముందే.
హుహు.
శ్రీదేవి సోడా సెంటర్ మూవీ చేశారు కరుణ కుమార్ సార్.
హ్మ్.
అప్పుడు నేను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్.
ఓకే.
మందులోడా ఓరి మాయలోడా ఈ సాంగ్‌కి నేను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్.
ఓహ్!
అప్పుడు నేను వాళ్ళ ముందు ఒక 20 టైమ్స్, 50 టైమ్స్ డాన్స్ చేసుంటా. ప్రతి షాట్‌కి.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రతి షాట్‌కి. అంటే వాళ్ళకి చూపించడానికి. సో, నేను బాగా గుర్తు. ఈ అబ్బాయి కర్లీ హెయిర్ కృష్ణ అని చాలా బాగా గుర్తు.
హుహు.
నన్ను చూసారు. చూసేసరికి విజయ్ బిన్ని మాస్టరు సెట్‌లో నన్ను ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. పరిచయం చేస్తున్నారు. కృష్ణ మాస్టర్ అని చెప్పి, మళ్ళీ విజయ్ మాస్టరు నన్ను కృష్ణ మాస్టర్ అని ఇంట్రొడ్యూస్ చేయడం.
హ్మ్. హ్మ్.
అగైన్ అక్కడ నేను నేర్చుకున్నా. ఒకరికి రెస్పెక్ట్ ఎలా, మనకు చిన్న పెద్ద కాదు, టాలెంట్‌కి అక్కడ ఎంత రెస్పెక్ట్ వస్తుంది అని చెప్పి. So, I was like very happy. So, introduce చేసేటప్పుడు కృష్ణ నాకెందుకు తెలీదు అన్నారు Karuna Kumar sir. Sir thank you sir గుర్తుపెట్టుకున్నారు అన్న.
wow! <laughs> ఓకే.
Then ఏంటి ఇప్పుడు
ఒక్కసారి చూస్తే మర్చిపోయే టాలెంటా?
Then అంతా జరిగింది. ఆ తర్వాత మాస్టర్ చెప్పారు.
హ్మ్.
సార్ సాంగ్ మనోడు చేస్తున్నాడు. నేను ఒక మాట ఇచ్చాను అని చెప్పి ఆ షోస్‌ది ఒక విజువల్స్ చూపించడం జరిగింది. సార్ చాలా షాక్ అయ్యారు.
Okay.
Karuna Kumar sir super! Super! ఇది కదా కావాల్సింది. ఇది టాలెంట్‌ని ఇలా గుర్తించేది సూపర్. మాస్టర్ ఫస్ట్ మీకు thanks. ఇట్లాంటి టాలెంట్స్‌ని తీసుకురావడానికి. నాకు కూడా హ్యాపీ. మనోడి కోసం మనం ఒక ఏదైనా చేద్దాం. మనం ఒక ఏదైనా చిన్న క్లిప్పింగ్ అన్నా చేయాలి. It should be useful for him. అతనికి యూస్‌ఫుల్ అవ్వాలి ఇది అని చెప్పి డైరెక్టర్ సారు, డీఓపీ సార్ ఫోన్‌లో ఆయన డీఓపీ సార్ కిషోర్ సార్ అని ఉన్నారు. ఆయన తంగలాన్ మూవీ డీఓపీ.
వావ్!
సో, ఆయన నా వర్క్ చూసి అప్రిషియేషన్ ఇవ్వడం అండ్ ఆయనే వీడియో తీశాడు. నేను నేను నేనొద్దు, మీరు ఉండండి. నేను తీస్తాను వీడియో అని చెప్పి డైరెక్టర్ గారిని అలా కూర్చోబెట్టి, విజయ్ మాస్టర్‌ని కూర్చోబెట్టి నన్ను అలా పిలవడం అదొక మెమొరీ నాకొక.
ఆ! Such a positive and such an అంటే లైక్ ఇంత హ్యూజ్ సపోర్ట్ ఇంత పాజిటివ్ వస్తుందని I think మీరు కూడా థింక్ చేసి ఉండారేమో కదా!
లేదు. లేదు.
యాహ్!
అంటే నేను ఏ మైండ్ సెట్‌లో ఉన్నానంటే యాక్చువల్లీ నా గ్రోత్ అంతా చూస్తే సపోర్ట్ ట్రూగా హార్డ్ వర్క్ చేసేటోళ్ళకి సపోర్ట్ ఎక్కడొస్తుందిలే.
<chuckles>
అంతా ఆల్రెడీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సో, చూద్దాం మనకి కూడా ఏదైనా లక్ ఉండాలేమో అనేది ఒకటి ఉండింది. కానీ నాకు ఇవన్నీ జరిగినప్పుడు నాకేమనిపించిందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ మన టాలెంట్ మన చేతిలో ఉంటే, మన వర్క్ మనం కాన్ఫిడెంట్‌గా మనం వర్క్ చేసే విధానం, మన టాలెంట్ మన చేతిలో ఉంటే Compulsory we will earn respect.
హ్మ్. హ్మ్. Okay.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. అన్నీ ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి. ఆ కష్టం అనేది, హార్డ్ వర్క్ అనేది చేసుకుంటా పోవాలి. ఒక దిక్కున ఆగకుండా.
ఓకే.
అది నేను నేర్చుకున్నా.
యప్ప. సో, అంటే లైక్ ఇప్పుడు మీరు ఆ షో వచ్చింది. ఆ షోలో చేయడం వల్ల మూవీలో ఆఫర్ అని అన్నారు. That's completely correct. But ఆ షో చేస్తున్నప్పుడు ఏదైనా మూవీలో కావచ్చు ఆర్ ఎల్స్ ఏదైనా పెద్ద కొరియోగ్రాఫర్స్‌కి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా చేసే అవకాశం వచ్చి మిస్ చేసుకున్న సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
హ్మ్. యాక్చువల్లీ మిస్ చేసుకున్న సిట్యుయేషన్ రాలేదు. Because నేను ఆల్రెడీ యష్ మాస్టర్ తోటి నేను కంటిన్యూయస్‌గా వర్క్ చేస్తున్నా యాస్ ఎన్ అసిస్టెంట్.
అవును.
సో, మనకి కంటిన్యూయస్ వర్క్ ఉండింది. సో, నేను ఓకే. ఇంక నెక్స్ట్ స్టెప్ ఎళ్ళాలి. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నుంచి నెక్స్ట్ స్టెప్‌కెళ్ళాలి అనే టైంలో నాకు షో వచ్చింది.
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా ఎన్ని ఇయర్స్ చేశారు?
4 ఇయర్స్.
4 ఇయర్స్ చేశారు.
యాహ్! అది కూడా ఓన్లీ యష్ మాస్టర్ తోటే ఎక్కువ అన్ని సాంగ్స్ చేశాను.
ఓకే.
ఇంకా అప్పుడప్పుడు ఒక సాంగ్, ఒక 2, 3 సాంగ్స్ గణేష్ మాస్టర్ దగ్గర వర్క్ చేశాను.
గణేష్ మాస్టర్ దగ్గర.
గణేష్ మాస్టర్ దగ్గర.
ఏ సాంగ్‌కి చేశారు?
'భీమ్లా నాయక్' పవన్ సార్ నేను లాస్ట్ టైమ్ చెప్పాను అనుకుంటా మీకు.
ఓహ్! అవునవును. సారీ, మర్చిపోయాను నేను చూడడానికి.
<laughs> యాహ్!
ఓకే. డన్. భీమ్లా నాయకే చేశారు.
Yeah!
So, <clears throat> tell me one thing.
Yeah!
Assistant కొరియోగ్రాఫర్‌గా చేసినప్పుడు కొరియోగ్రాఫర్ ఆఫ్‌కోర్స్ ఉంటది కష్టం. బట్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌కి ఇంకొంచెం ఎక్కువ ఉంటది.
యాహ్!
మాస్టర్ ఒకసారి చేసి చూపిస్తే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒక 10, 15 సార్లు చేసి చూపించాల్సొస్తది.
అవును. అవును. అవును.
సో, Celebrities ఎలా ట్రీట్ చేస్తారు?
<clears throat>
యాస్ అన్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌ని ఎలా ట్రీట్ చేస్తారు సెలబ్రిటీస్?
సెలబ్రిటీస్ ఎలా ట్రీట్ చేస్తారంటే కొరియోగ్రాఫర్స్ కంటే అసిస్టెంట్‌తోని ఎక్కువ ఫ్రెండ్స్ అయిపోతారు.
<chuckles> ఓకే. సో, అలా మీకు బాగా ఫ్రెండ్ అయిపోయిన కొరియోగ్రాఫర్ సెలబ్రిటీ ఎవరు?
అంటే ఆ! ఆహ్, ఆ! నాకు బాగా ఫ్రెండ్ అయిన సెలబ్రిటీయా? సెలబ్రిటీ బాగా ఫ్రెండ్ అయిన సెలబ్రిటీ అంటే మరీ అంత ఫ్రెండ్స్ అని కాదు.
నిజం నిజాయితీగా చెప్పాలి.
<laughs> లేదు.
<chuckles>
అంటే మరీ అంత ఫ్రెండ్స్ అని ఉండరు కానీ చాలా జెన్యూన్‌గా ఉంటారు. అంటే చాలా మంచిగా వాళ్ళే వచ్చి మాట్లాడిచ్చేటట్టు ఫ్రెండ్లీగా ఉంటారనమాట.
హ్మ్.
సో, అట్లా నాకనిపించిందేందంటే మేము ఆల్మోస్ట్ పడిపోయింది ఆ సాంగ్ చేసాం విశ్వకన్న తోటి.
హ్మ్. హ్మ్.
సో, విశ్వకన్న భలే సరదాగా ఉండేవాడనమాట. అంటే స్టెప్పు ఒక 10 సార్లు, 20 సార్లు ఆయనకి ఏ కన్‌ఫ్యూజన్ వచ్చినా నన్ను కృష్ణ రా చూపి, నువ్వు చూపి అని చెప్పి దగ్గరే పెట్టుకుంటారనమాట.
ఓకే.
ఏ మిస్ అయినా కూడా నేర్పిస్తామని చెప్పేసి.
ఓకే. ఎప్పుడైనా ఏదన్నా
సో, అన్ని ప్లేస్‌లో నాకు తెలిసి అందరు ఆర్టిస్ట్‌లు అసిస్టెంట్‌లని చాలా మంచిగా చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కష్టం వాళ్ళు చూస్తారు గదా!
హ్మ్. అవును.
వాళ్ళ ప్లేస్‌లో నించొని అన్ని సార్లు డాన్స్ చేస్తాం కాబట్టి వాళ్ళు చాలా మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు.
ఎప్పుడైనా ఏదైనా ఒక టఫ్ స్టెప్ చెప్తున్నప్పుడు ఎవరైనా సెలబ్రిటీ ఏంటయ్యా ఇంత కష్టమైన స్టెప్ చెప్తున్నావు, బానే ఉందిలే కానీ సర్లే మళ్ళీ ఇంకొకసారి చేసి చూపించు అని అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. కష్టమైన స్టెప్ అని ఎవరు అనలేదు. Because almost thank you.
Yeah!
మనం కష్టమని ఎవరు అనలేదు కానీ because వాళ్ళకేందంటే ఏదైనా గాని మనం ఈజీగా చేయాలనే కాన్ఫిడెన్సే ఉంటది. ఆళ్ళకి కూడా అదే ఉంటది. ఎప్పుడు మనం కష్టపడి చేయాలనే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఈజీగా చేయాలని ఎవరికి ఉండదు.
అవును.
సో, నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరు అలా అడగలేదు. అలా చెప్పలేదు కూడా. చేంజ్ చేయమని కూడా చెప్పలేదు. నేను వర్క్ చేసిన
చేంజ్ అన్నా.
Okay.
Heroes కానీ, పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఎవరు చేంజెస్ కూడా అడగరనమాట. చూసే బావుంటది కాబట్టి, అంటే బావుండేలాగా మేము కూడా చేస్తాం కాబట్టి, వాళ్ళది నో అనే ఛాన్స్ ఉండదు.
Okay.
ఎలాగైనా సరే ఆళ్ళు నేర్చుకొని చేస్తారు.
Oh! Wow! Superb.
Yeah!
And Krishna గారు, నేను విన్నది ఒకటి నిజమేనా మరి? అంటే లైక్ ఇప్పుడు ఈ మట్కాలో విజయ్ బిన్ని గారిని అంటే లైక్ కొరియోగ్రాఫ్ చేశారు. అండ్ ఆ ఫైట్ సీక్వెన్స్‌లో కూడా మీరు ఉండడం జరిగింది అక్కడ. ఎందుకంటే ఆ సాంగ్ అయిపోయిన వెంటనే ఫైట్ కదా! మనకి మట్కా సినిమాలో.
ఆ! అంటే ఫైటు, సాంగు సైమల్టేనియస్‌గా షూట్ అవుతుంది.
సేమ్ యాహ్! కంబైన్డ్‌గా ఉంది కదా!
ఆ! కొంచెం ఆ!
So you got an a good opportunity. మీకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలంటే డీల్ అని చెప్పొచ్చా దానికి? అవకాశం అని చెప్పాలా? ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లా. సెట్ మొత్తం yes.
మ్యాజిక్ అది.
It's an magic and set మొత్తం షాక్ అయ్యి షేక్ అయ్యిందంట.
అదొక magic.
ఏంటది?
నాకిప్పుడు మాస్టర్ గారు సాంగ్ ఇచ్చింది ఒక మ్యాజిక్ అంటే, నేను ఆ వచ్చిన ఆపర్చునిటీని ఏ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా, అంటే <smacks lips> ఓవర్‌గా ఓవర్ ఎక్సైటింగ్ అవ్వకుండా, ఏం అవ్వకుండా జస్ట్ ఫోకస్డ్‌గా ఏదైతే వర్క్ ఇచ్చారో దాన్ని 100 కంటే 1000% ఎక్కువ నా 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 ఉన్నది నా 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 ఉన్న ఇంట్రెస్ట్ అంతా పెట్టి, నా హార్డ్ వర్క్ అంతా పెట్టి నేనంత అవుట్‌పుట్ ఇచ్చాను. అంత అవుట్‌పుట్ ఏం ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఇచ్చాను. వాళ్ళు హ్యాపీ అయితే చాలు. <smacks lips> నన్ను నమ్మి సాంగ్ ఇచ్చారు కదా!
హ్మ్.
వాళ్ళకి నేను హ్యాపీ చేయాలి. మాస్టర్ గారికి హ్యాపీ చేయాలి.
హ్మ్.
డైరెక్టర్ గారికి హ్యాపీ చేయాలి. ఇంతే ఉన్నది. తీరా సాంగ్ అయిపోయినాక మా సాంగ్ అంతా అయిపోయింది. లాస్ట్ డే ప్యాకప్ చెప్పాలి. ఆ ప్యాకప్ చెప్పే టైంకి అప్రిషియేషన్ ఇస్తున్నారు నాకు.
హ్మ్.
డైరెక్టర్ గారు, మా విజయ్ బిన్ని మాస్టర్ "బా వచ్చింది. సూపర్ అదరగొట్టాం ఫస్ట్ సాంగ్" అని చెప్పి. ఇవంతా చూస్తున్నారు. ఎవరు? ఒక ఫైట్ మాస్టర్.
హ్మ్.
ఫైట్ మాస్టర్ పేరు విజయ్.
హ్మ్.
సో, విజయ్ ఫైట్ మాస్టర్ గారు చాలా సీనియర్ ఫైట్ మాస్టర్ ఆయన.
ఓకే.
చాలా పెద్దాయన. సో, ఆ సారు నన్ను గుర్తుపెట్టుకొని ఉన్నారు. అంటే నన్ను 'ఢీలో' నుంచి నన్ను చూస్తారంట ఆయన.
వావ్! 'ఢీ' నుంచి.
నేను 'ఢీలో' కొరియోగ్రాఫ్ చేసేటప్పటి నుంచి నేను ఆయనకు తెలుసు. సో, నేను సెట్‌లోకెళ్ళినప్పుడు సార్ పక్కనే ఉన్నప్పుడు కూడా నేను సార్ గుర్తుపట్టలే నేను. సారొచ్చి నన్ను "కృష్ణ మాస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా?" అనేసరికి నేను షేక్ అయిపోయాను. ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ నన్ను గుర్తుపెట్టుకొని చెప్పడం అనేది గ్రేట్ అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఫైనల్లీ వచ్చేసారు కదా సినిమాలకి అని చెప్పి అలా హాయ్ బాయ్ అయిపోయింది ఫస్ట్‌లో, ఫస్ట్ డే. తర్వాత షూట్ అంతా అయిపోయింది. He is observing. నాకు తెలీదు ఇది he is observing అని. He is also doing his work. I am also doing my work. కానీ ఎండ్ ఆఫ్ the day ఏమైపోయింది, విజయ్ మాస్టర్ ఇలా పిలిచి "కృష్ణ కంగ్రాట్స్ మళ్ళీ" అన్నారు. ఏంటి మాస్టర్ అర్థం కాలేదు అన్నాను. ఇలా రా ఒకసారి అంటే పక్కన విజయ్ మాస్టర్ ఉన్నారు. ఫైట్ మాస్టర్ విజయ్ గారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉండి "మాస్టర్ గారు మీ వర్క్ నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. మీకు తప్పకుండా నేను ఒక 2 ప్రాజెక్ట్స్ నేను ప్రామిస్ చేస్తున్నాను. My son is doing 2 movies.
Oh!
So, నేను ఒక రాహుల్ విజయ్ గారు, ఐడియా ఉందనుకుంటా మీకు, ఆయన హీరో రాహుల్ విజయ్ గారు. సో ఆయనతోటి నేను దగ్గరుండి మీకు నేను సాంగ్ ఆపర్చునిటీ ఇప్పిస్తాను, మీలాంటి వాళ్ళు రావాలి, మీలాంటి టాలెంటెడ్ పీపుల్ రావాలి, సో దానికి నేను సపోర్ట్ చేస్తాను, so this is my promise అనేసరికి నేను షాక్లోనే ఉన్నాను. అక్కడ చూస్తే అందరూ విజిల్ చేస్తున్నారు, క్లాప్స్ కొడుతున్నారు అందరూ, సెట్ అంతా. చాలా హ్యాపీ అనిపించింది, చాలా happy. And also DOP sir Kishore sir అని ఉన్నారు, తంగలన్ మూవీ డిఓపి ఆయన, it's a very big man. ఆయన అప్రిషియేషన్ ఇచ్చారు, బ్రదర్ మీ వర్క్ చాలా బాగుంది, నచ్చింది, కొంచెం కొత్తగా చేసిన ఫీలింగ్ వచ్చింది మాకు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.